ఈరోజు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు దాని గురించి మాట్లాడడానికి మీ ముందు ఉన్నాము. మా మనోభావం ఏమిటంటే, మా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే చేస్తా ఉందో మేము దాన్ని నిలదీస్తాము. మీరందరూ దయచేసి ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు టైటిల్ వచ్చి కుట్ల మిషన్ పంపిణీ మరియు ట్రైనింగ్. బీసీల బీసీల పేరుతో మంత్రి సవితమ్మ గారు ఈ కుట్ల మిషన్ స్కీమ్ని తీసుకొచ్చినారు. ఇది స్కామ్గా మారింది. ఎప్పటి నుంచి అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మార్చ్ ఎనిమిదవ తారీఖు. ఈరోజు మీరు చూసుకుంటే మే ఎనిమిది, రెండు నెలలు అవుతా ఉంది, అరవై రోజులు. అంటే ఈ కుట్ల మిషన్ ట్రైనింగ్ వచ్చి దాదాపు తొమ్మిది రోజులు జరగాల.
తొంభై రోజులు తొంభై రోజులు.
తొమ్ తొంభై తొంభై రోజులు తొంభై రోజులు జరగాల అంటే త్రీ సిక్స్టీ అవర్స్, మూడు వందల అరవై గంటలు జరగాల. బిడ్డింగ్ నుంచి తీసుకుందాం. మాన్య ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు శిక్షణ ఇస్తాము బీసీలకి, మహిళలకి అందరికీ ఉచితంగా అని చెప్పి హామీ ఇచ్చి ఈ స్కీమ్ని తీసుకొని వచ్చినారు. బిడ్డింగ్లో ఏమైంది చూసుకుంటే, ప్రీ బిడ్డింగ్లో అరవై ఐదు కంపెనీలు బాగా వహిస్తే దాంట్లో యాభై ఆరు కంపెనీల్ని ఏ ఒక్క అర్థగర్భితమైన రీజన్ లేకుండానే తీసేసినారు. తొమ్మిది కంపెనీలు మిగిలినాయి, దాంట్లో మూడు ఎన్నికైనాయి, మిగతా ఆరు ఏదో ఒక రీజన్ చెప్పి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దాన్ని తొలగించింది. ఈ మూడు కంపెనీలు కూడా పాన్ ఇండియా కంపెనీ కాదు, మరియు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కంపెనీ కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే ముందు అనుభవం ఉండే కంపెనీలు కావు. అవి ఏదంటే హైదరాబాద్ నుంచి శ్రీ టెక్నాలజీస్ ఇండియా, అది ఎల్ వన్ లోయర్ బిడ్డెస్ట్ అని తీసుకున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు కోట్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఎల్ టూ మరియు ఎల్ త్రీ ఈ కంపెనీలో ఒక సిండికేట్ అన్నమాట. ఆ కంపెనీలు వచ్చి ఇరవై మూడు వేల మూడు వందల రూపాయలు, ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు కోట్ చేస్తున్నాయి.
ఐదు శాతం పనిని ఎల్ వన్కి ఇచ్చి తొంభై ఐదు శాతం పనిని ఎల్ టూకి ఎల్ త్రీ కంపెనీకి కూటమి ప్రభుత్వము అందజేసింది. ఇది చాలా అన్యాయం. ఎక్కడైనా చూసుకుంటే మీరు బిడ్డింగ్లో బిడ్డింగ్ అయిన తర్వాత ఎవరు ఏ ఒక్క కంపెనీ లోయెస్ట్ కోట్ చేస్తుందో దానికే ఇస్తారు. అదే కాకుండా వాళ్ళకి ఎంత అనుభవం ఉంది అవన్నీ చేసి ఇస్తారు. ఇది ఒక స్కామ్ అన్నమాట. ఈ స్కామ్ బయటకు వస్తే ఏమవుతుంది అని తెలుసుకొని దీనికి ముందున్నటువంటి ఐఏఎస్ అధికారులు మరియు బీసీ అధికారులు దీన్ని చేపట్టకుండా వదిలేయాలని నిర్ధారించి మళ్ళీ ఐఏఎస్ అధికారులు ఒక నెల ఉండగా వాళ్ళు రిటైర్ అవుతా అవుతున్నారు అని తెలిసి ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ టైలరింగ్ స్కీమ్ నడుస్తూ ఉంది. ఇప్పుడు చెప్పినట్లుగా మూడు వందల అరవై గంటలు జరగాల, కానీ ఏ ఒక్క చోట్ల కూడా ఏ ఒక్క నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో వార్డు స్థాయిలో కానీ బిల్డింగ్ అనేది ఖచ్చితమైన బిల్డింగ్ అనేది లేదు. రాష్ట్ర ప్రభుత్వ బిల్డింగ్లోనే జరుగుతూ ఉంది. దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్, ఆడపిల్లలకి నీళ్లు కానీ వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ వాళ్ళకి కుట్ల మిషన్ కిట్లు కానీ ఇవ్వట్లేదు, వాళ్ళే తీసుకొస్తున్నారు. మరియు ఆ మిషన్ కుట్లు మిషన్స్ ఏదైతే కుట్ల మిషన్ ఏదైతే ఉందో మంచి కంపెనీలో అందరికీ తెలుసు, మెరిట్, సింగరు, ఉషా ఇలా ఇలాంటివన్నీ. అదే కాకుండా ఈ కాంట్రాక్ట్ అనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే గుజరాత్లో దీన్ని తయారు చేసే ఒక హోల్సేల్గా తయారు చేసే వాళ్ళని చూసుకొని తక్కువ ధరలో ఆ కుట్ల మిషన్ని తీసుకొచ్చి అది ఆల్రెడీ తుప్పు పట్టిపోతుంది. మీరే వెళ్ళి దయచేసి చూడొచ్చు పత్రకర్తలు అని నేను కోరుకుంటున్నాను. మీరు దయచేసి దీన్ని మీరు ప్రతి ఒక్క కేంద్రానికి వెళ్ళి ఆడ ఏం జరుగుతుంది, ఎంతమంది వస్తున్నారు, ఆ కేంద్రంలో అలాట్ చేసినటువంటి బీసీ లబ్ధిదారులు ఎంత ఎంతమంది వస్తున్నారు, ఒక్క లబ్ధిదారు ఎన్ రోజుకి ఎన్ని గంటలు ఈ ట్రైనింగ్ అనేది తీసుకుంటున్నారు మీరు చూడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి అరవై రోజులే అవుతోంది. ఆల్రెడీ కొన్ని చోట్ల ట్రైనింగ్ కూడా అయిపోయినాయి. ఒక్క లబ్ధిదారుకి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక రేట్ అనేది ఇరవై మూడు వేలు ఖర్చు అవుతుంది అని చెప్పినారు. కానీ ఆడ ఉన్నటువంటి నిజమేమిటంటే మిషన్ కొనుగోలుకి నాలుగు వేల మూడు వందలు, ట్రైనింగ్ ఇవ్వడానికి మూడు వేలు, అంటే ఇంకెంత మిగులుతుంది మనిషికి? దాన్ని లక్ష లబ్ధిదారులకి మీరు చూసుకుంటే దాదాపు నూట యాభై వేల కోట్లు, నూట యాభై నూట అరవై ఏడు
మొత్తం కేటాయించిండేది రెండు వందల నలభై కోట్లు కేటాయించినారు దీనికి.
రెండు వందల ముప్పై కోట్లు.
అవును, రెండు వందల ముప్పై.
దాంట్లో మీరు తీసుకుంటే దాదాపు నూట అరవై ఏడు కోట్లు మిగిల్చుకుంటున్నారు. ఆ మిగిల్చుకుండేవి ఆ మిగిల్చుకుండేవి అధికారులకి, అక్కడ పనిచేస్తూ ఉండే సిబ్బందులకి, మరియు దీన్ని కేటాయించిన మంత్రులకి పోతా ఉంది, మరియు కాంట్రాక్టర్ కూడా కాంట్రాక్టర్ కూడా పోతా ఉంది. ఇది ఉన్న పరిస్థితి. అసలైన నాణ్యత ఏమి అనేది మీరు తెలుసుకోవాలని, మీరు ప్రజలకి దీన్ని తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. కొన్ని అర్హులైన కంపెనీలు కంపెనీలు ఏదైతే ప్రీ బిడ్